ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా ఆరోగ్యశ్రీకి సంబంధించి లేటెస్ట్గా అయితే అప్డేట్ అవడం జరిగిందనమాట. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అయితే మనకు ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవంటూ కూడా లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు. సో కంప్లీట్ మనకు 1400 కోట్ల బకాయిలు, చెల్లింపులో సర్కారు తీవ్ర జాప్యం, కాంగ్రెస్ సర్కార్ బ్రాండ్ స్కీమ్ అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆర్భాటం. 8 నెలలుగా పెండింగ్లో బకాయిలు, 31 నుంచి సేవలు నిలిపివేస్తున్నట్లు సో కంప్లీట్ మనకైతే టీఏఎన్హెచ్ అసోసియేషన్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. కంప్లీట్గా బకాయి ఉండడం వల్ల సో సేవలను ఈ నెల 31వ తేదీ నుంచి నిలిపివేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే చూడండి, మనకు ప్రజాసేవలో ప్రజాప్రభుత్వం, ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ బ్రాండ్ మసకబారిన ఈ పథకానికి పూర్వ వైభవం తెచ్చాం. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆరోగ్యశ్రీ పరిధిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాం. జబ్బుపడిన గరీబోళ్లకు ఇది మేమిచ్చిన భరోసా అని ఇటీవల 15 ఆగస్టు వేడుకల సందర్భంగా గోల్కొండ కోట సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వాక్యాలు ఇవి. ఆరోగ్యశ్రీ పథకం అమలు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి మాటలకు చేతలకు పొంతానం లేదనే విషయం అయితే ఇప్పుడైతే అర్థమవుతుంది. ఇది మా కాంగ్రెస్ బ్రాండ్ స్కీమ్ అంటూ ప్రగల్భాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి నిధుల విడుదలలో తీవ్ర నిర్లక్ష్యం చూపుతున్నారు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ దవాఖానాలకు ఏకంగా 8 నెలలుగా బకాయిలు పెండింగ్లో ఉన్నాయంటూ చూసుకోవచ్చు. దీంతో ఆయా దవాఖానాల యాజమాన్యాలు అసలు ఆరోగ్యశ్రీ సేవలు నిలుపుదల చేయాలని నిర్ణయించారు. అయితే కంప్లీట్గా బకాయిలు చెల్లించకపోవడం ద్వారా కంప్లీట్గా ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేయడానికి అయితే హాస్పిటల్స్ అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం రాష్ట్ర ప్రజారోగ్యాన్ని ప్రశ్నార్థకంగా మార్చింది. గత 8 నెలలుగా 1400 కోట్ల బకాయిలను ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు చెల్లించవలసి ఉంది. ప్రభుత్వం నుంచి ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈఎస్ఐ, అలాగే జర్నలిస్టుల ఆరోగ్య పథకం జీహెచ్ఎస్ కింద అందిస్తున్నటువంటి సేవలకు గాను చెల్లింపులు జరగకపోవడంతో దవాఖానాల నిర్వహణ భారంగా మారుతుందని నెట్వర్క్ దవాఖానాల యాజమాన్యాలు అయితే వాపోతున్నాయి. ఆరోగ్యశ్రీ పథకంలో 300 వరకు నెట్వర్క్ దవాఖానాలు రాష్ట్రంలో ఉన్నాయి. బకాయిల చెల్లింపులో సర్కారు జాప్యం కారణంగా అనేక దవాఖానాలు వరుసగా నెట్వర్క్ నుంచి తప్పుకుంటున్నాయని కూడా చూసుకోవచ్చు. ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి 1100 కోట్ల బకాయిలు చెల్లించాలనే డిమాండ్తో గత జనవరిలో వైద్య సేవలను ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ అయితే నిలిపివేయడం జరిగింది.
ఆ సమయంలో 2 నెలల్లో పెండింగ్ బకాయిలను చెల్లిస్తామని ఆరోగ్య శాఖ మంత్రి, హెల్త్ సెక్రటరీ, ఆరోగ్యశ్రీ CEO హామీ ఇచ్చినట్లు అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. ప్రభుత్వ హామీతో నెట్వర్క్ దవాఖానాల్లో తిరిగి సేవలను కొనసాగించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 8 నెలలు గడిచినా ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేకపోవడంతో తాజాగా ఈ నెల 31 అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లు అసోసియేషన్ ప్రకటించిందంటూ చూసుకోవచ్చు. బకాయిల చెల్లింపులతో పాటు తమ కీలక డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అసోసియేషన్ కోరుతుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అయితే మనకు అసోసియేషన్ కంప్లీట్గా వీటికి సంబంధించి ఈ పెండింగ్ బకాయిలు చెల్లించేదాకా ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లయితే కంప్లీట్గా మనకైతే ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ బకాయిల పెండింగ్ కారణంగా చిన్న దవాఖానాలను మూసివేసే పరిస్థితి దాపురించింది. కొన్నింటికి వేరే కార్పొరేట్ దవాఖానాలకు అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా సర్కారు స్పందించి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ దవాఖానాలకు బకాయిలను వెంటనే చెల్లించాలి. పేమెంట్ ఎప్పటికప్పుడు చెల్లించి ఒప్పందం పునరుద్ధరించాలి. 2 నెలల్లో బకాయిల బిల్లు చెల్లిస్తామని గత జనవరిలో ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు పెండింగ్ బకాయిలు చెల్లించలేదంటూ కూడా చూసుకోవచ్చు. ఆరోగ్యశ్రీ కమిటీలో ప్రభుత్వ అధికారులే కాకుండా ప్రైవేటు దవాఖానాల యాజమాన్యాలను భాగస్వామ్యం చేయాలి. నేతల మాటలకు చేతలకు పొంతన ఉండటమే లేదంటూ కూడా చూసుకోవచ్చు. అయితే సో నిరుపేద ప్రజలకు ఆరోగ్యశ్రీ సంబంధించి చాలా హోప్స్ ఉంటాయన్నమాట. ఏదైనా పెద్ద మేజర్ ప్రాబ్లం వస్తే ఆరోగ్యశ్రీ కార్డు ఉందిలే అని చేయించుకోవచ్చులే, కంప్లీట్గా హాస్పిటల్లో చూస్తారులే అనే ధీమాతో వెళ్తారు. అక్కడ ఆరోగ్యశ్రీ అయితే పని చేయకపోతే సో చాలా ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. సో గవర్నమెంట్ అయితే కంప్లీట్గా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ సో కంప్లీట్గా సో ఆరోగ్యశ్రీకి సంబంధించి బకాయిలు చెల్లించకపోవడంతో సో ఈ నెల సో లాస్ట్ ఈ నెల 31న సో ఈ సేవలను కంప్లీట్గా సో మేమైతే సో నిలిపివేస్తున్నట్లు ప్రభుత్వ యాజమాన్య హాస్పిటల్స్ అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. సో 2 నెలలకు సంబంధించి 1400 కోట్ల బకాయిలను సో ప్రభుత్వం ఇంకా చెల్లించకుండా సో అలాగే పెండింగ్లో పెట్టిందని యాజమాన్యాలు అయితే వాపోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఆరోగ్యశ్రీకి సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచుతామని సో కాంగ్రెస్ గవర్నమెంట్ మనకైతే సో వచ్చిన రోజు చెప్పడం జరిగింది. కాబట్టి 5 లక్షలు కాదు, 10 లక్షలు కాదు, ఒక్క రూపాయి కూడా బకాయిలు చెల్లించలేదు ఇప్పుడు దాకా అంటూ కూడా యాజమాన్యాలు చెప్తున్నాయి. సో దీనిపైన మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.